బంజారాల అభ్యున్నతికి కృషి. సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బంజారాల చైతన్యపరిచేందుకు జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు సంత్ సేవాలాల్ మహారాజ్ అని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. గురువారం రవీంద్రభారతిలో సేవాలాల్ ఉత్సవ సమితి బంజారా ధార్మిక వ్యాప్తి మహాసంఘ ఆధ్వర్యంలో సేవాలాల్ 286 జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ,
బంజారాల ఆరాధ్య దైవం సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క 286వ జయంతి ఉత్సవాలు సేవాలాల్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు రవీంద్ర భారతిలో ఈరోజు మహాభోగ్ భండార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం ఇక్కడ మేము ఆ యొక్క గిరిజన జాతిని ఉద్దేశించి, మా బంజారా జాతిని ఉద్దేశించి, మా జాతికి సంబంధించినటువంటి ప్రముఖులందరితోని, ఈరోజు కళాకారులతోని, ఉద్యోగ సంఘాలతోని, మేధావులతో అందరితో కూడా ఈరోజు యొక్క సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి నా బంజారా జాతి బిడ్డలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేశారు. మరి దాంతో పాటుగా ముందుగా నిర్వహించినటువంటి మహాభోగ్ భండార్ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రివర్యులు బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీజీ కిషన్ రెడ్డి గారు, వారితో పాటుగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణ గారు, మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారు, బీజేపీ జాతీయ నాయకులు మన మురళీధర్ రావు గారు, ఈ విధంగా చాలా మంది పెద్దలు ప్రముఖులు మా జాతికి సంబంధించినటువంటి మరి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఆర్ఎస్ జీవన్ లాల్ గారు కావచ్చు, ప్రకాష్ రాథోడ్ గారు కావచ్చు, మరియు అనేక రకాల ఇన్కమ్ ట్యాక్స్ కి సంబంధించినటువంటి నాయకులు చాలా మంది కూడా పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి ఈ సందర్భంగా జాతిని ఉద్దేశించి ఈరోజు మేమందరం కూడా మా జాతికి ఏ కష్టం వచ్చినా, మా జాతికే ఇబ్బంది వచ్చినా, మా జాతి అంతా ఎప్పుడూ సంఘటితంగానే ఉంటామని చెప్పి, సంఘటితంగానే ఉండాలని చెప్పి మా సంత్ సేవాలాల్ మహారాజ్ చూపించినటువంటి వారి యొక్క ఆశల్లోనే, వారి యొక్క అడుగుజాడల్లోనే ఈరోజు మా జాతి ముందు కొనసాగుతుంది. కాబట్టి మా జాతికి సంబంధించినటువంటి ఒక 2-3 ప్రస్తావనలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన కావచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా యొక్క తాండాలకు సంబంధించి డెవలప్మెంట్ కావట్లేదు, మా తాండాలన్నీ కూడా అభివృద్ధి చెందాలంటే దానికి ప్రత్యేకమైనటువంటి ఒక బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మరి ఇతర కులాలకు సంబంధించినటువంటి సంతువులు, సాధువులు, దేవుళ్ళ యొక్క మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తున్నట్టు మా 12 కోట్ల మంది బంజారాలు మాట్లాడేటువంటి ఒకే భాష, ఒకే ఆశ, ఒకే సంస్కృతి, ఒకే సంపాద, ఒకే సాంప్రదాయము, ఒకే ఆహారాలు అలవాటు ఉన్నటువంటి ఈ దేశంలో హిందీ తర్వాత మాట్లాడేటువంటి పెద్ద జాతి ఏదైనా ఉందంటే అది బంజారా జాతి. మా జాతిని కూడా 8th షెడ్యూల్లో గోర్బోలను చేర్చాలనేటువంటి మేము ప్రస్తావనను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 15వ తేదీన నిర్వహించేటువంటి సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నా యావత్.